నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మనందరికీ సుపరిచిత్రాలు, నాకు తల్లి సమానులు. ఎన్నో విషయాల్లో నేనైతే ఫాలో అవుతాను. గతంలో కూడా చెప్పాను ఈ విషయం. చాలా వరకు నిక్కచ్చిగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే వాళ్ళు, ముఖ్యంగా ఈ కాలంలో మాట్లాడే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి వాళ్ళు కనిపించినప్పుడే మనకి చేతులెత్తి నమస్కరించాలి అన్న అనుభూతి కలుగుతుంది. Anantha Lakshmi గారు తనకి సంబంధించి చాలా విషయాలు గతంలో కూడా ఎన్నో విషయాలు మనకి తెలియని చెప్పారు. ఇంకా కొన్ని విషయాలు పెళ్లికి సంబంధించి, అలాగే కొన్ని ధర్మ సందేహాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా ఇంకా ఎలాంటి కార్యక్రమాలు Anantha Lakshmi గారితో మీరు చూడాలనుకుంటున్నారు, ఈ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తప్పకుండా దానికి సంబంధించిన వీడియోస్ చేసే ప్రయత్నం చేస్తాను. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, మనం నలుపు గురించే నిజంగా టాపిక్ ఎక్కువగా నలుపు గురించి మాట్లాడుతూ ఉన్నాము. కారణం ఏదైనా తెలుసుకునే ప్రయత్నమే కదా. ఈ నలుపు bottu, నల్ల bottu ఏ సందర్భంలో పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకోవాలి, అసలు నల్ల bottu పెట్టుకోవచ్చా? ముందు అది చెప్పండి. నల్ల bottu అసలు పెట్టుకోవచ్చా? నల్ల bottu అనేది ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ అయిపోయింది, ప్రతి ఒక్కళ్ళు పెట్టేసుకుంటున్నారు కదా.
మసితో పెట్టుకోకూడదమ్మా.
మసితో.
మసి నల్లగా మసి ఏదైనా ఉన్నట్టయితే దాంతో bottu పెట్టుకోవడం అనేది పద్ధతి కాదు.
ఓకే.
పూర్వం పిల్లలకి నల్లబొట్టు పెట్టేవారు చిన్నతనంలో. కానీ ఎలా పెట్టేవారు? చాదు అని తయారు చేసేవారు. ఎందుకంటే పిల్లలకి పళ్ళు వచ్చేదాకా ఎర్రబొట్టు పెట్టడం కానీ, పువ్వులు పెట్టడం కానీ, ఎర్ర మొలతాడు కట్టడం కానీ చేసేవాళ్ళు కాదు. వీలైనంతవరకు ఎర్ర వస్త్రాలు కూడా వేసేవారు కాదు చిన్నపిల్లలకి 6 నెలల వరకు. అంటే పళ్ళు రావాలి, అది వాళ్ళకి లెక్క. పళ్ళు వచ్చేస్తే మనలో పడ్డట్టు పిల్లవాళ్ళు. అట్లాంటిది మరి ఎలాంటి bottu పెట్టాలి? bottu తప్పనిసరి పెట్టాలి కనుక చాదు తయారు చేసేవారు.
అవును.
చాదు అన్న పేరు విన్నారా మీరు ఎప్పుడన్నా? పిల్లలకి పెట్టే bottu పేరు చాదే. ఎవరైనా ఒక అమ్మాయి గర్భవతిగా ఉంది అంటే ఇంట్లో కాటుకు పట్టడం ఒకటి, చాదు తయారు చేయడం ఒకటి మంచి కార్యక్రమంగా ఉండేది.
చాదు.
ఈ చాదుని ఏం చేస్తారంటే పాత కుండ పెంకు తెచ్చి, ఎందుకంటే మళ్ళీ ఆ తర్వాత ఇంకో దానికి వాడడానికి పనికిరాదు అది, అందుకని దాన్ని తీసుకొచ్చి దాంట్లో సగ్గుబియ్యం వేసి బాగా నల్లగా అయ్యేటట్టుగా చేస్తారు.
ఓకే. కుండలో.
కుండ పెంకులో. బట్ మనం మూకుట్లో చేయొచ్చు కానీ మూకుడు మళ్ళీ వాడడానికి పనికిరాదు, అంతే, అలా అతుక్కుపోతుంది.
మళ్ళీ పనికిరాదు.
దాన్ని అలా చేస్తే అది అలా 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 బ్రౌన్గా అయ్యి నల్లగా అయ్యి మాడి దానికి అతుక్కుపోయి చక్కగా పాకంలాగా వస్తాయి, గట్టి గడ్డలాగా వస్తాయి. దాన్ని చాలా కష్టపడి ఆ గడ్డిలాంటి దాన్ని, గడ్డలాంటి దాన్ని తీసి ఏదో పూర్వకాలం కొబ్బరి చిప్పల్లో పెట్టేవాడు మనలాగా ప్రతిదీ ప్లాస్టిక్స్ అవి తేవడం, వాటన్నిటిని ఒకసారి వాడి పడేయడం, ఎక్కడ పడేయాలో తెలియకపోవడం, చెత్త బుట్టల్లో వాటి వ్యవహారం ఎక్కువైపోవడం, అదేమో నేలలో కలవకపోవడం, టాక్సిన్స్ ఏర్పడడం, ఇలాంటివి ఉండేవి కాదు కదా. ఏ పాత గిన్నెలోనో లేకపోతే కొబ్బరి చిప్పలోనో ఆ గడ్డలాగా అయిపోయిన నల్లని దాన్ని పెట్టేవారు.
అవును. హ్మ్.
పెట్టి ఒక చుక్క నీళ్లు వేసి దాని మీద వేలుతో ఇలా అంటే దాన్నే చాదడం అంటారు.
హుహు.
ఇలా చాది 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 చాదితే కొంచెం పేస్ట్ వస్తుంది. దాన్ని ఇలా వేలుతో తీసి పెడతారు పిల్లలకి. అలా చిన్న పలుకులాగా ఊడొచ్చేసిన తర్వాత.
అబ్బా! హ్మ్.
పైగా అది థిక్గా ఉంటే నల్లగా ఉన్నట్టు ఉంటుంది, కానీ దాన్ని పలచగా చేసినట్టయితే లోపల రెడ్డిష్ టింజ్ ఉంటుంది, ప్యూర్ బ్లాక్ ఏం కాదు.
హ్మ్. ఓహ్!
దీన్ని పెడతారు.
ఓకే. హ్మ్. హ్మ్.
దీన్ని పెడితే ఒకవేళ పిల్లలు తల చెయ్యిలా అనుకుని అది నోట్లో పెట్టుకున్నారు అనుకో, ప్రమాదం ఏం కాదు.
సగ్గుబియ్యమే కదా! హ్మ్.
సగ్గుబియ్యమే కదా, మాడిపోయిన సగ్గుబియ్యం అంతే, ఏం ప్రమాదం కాదు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
దాంతోనే బొట్టు పెట్టడం, దాంతోనే బుగ్గన చుక్క పెట్టడం, దాంతోనే అరికాలిలో చుక్క పెట్టడం చేసేవాళ్ళు.
హ్మ్. ఓకే.
పిల్లలు కాలు నోట్లో పెట్టుకున్న
ఈ కాటుక కూడా దాంతో పెట్టొచ్చమ్మా? కాటుక పెట్ట వేరా?
కాటుక దాంతో కాటుక చేసే పద్ధతి వేరుంది, అది వేరే ఉంది.
ఓకే. ఓకే.
కాటుక వేరుగా చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఈ సగ్గుబియ్యం కాకపోతే అరటి పూల దొప్ప ఉంటుంది, దాంతో చేస్తారు.
ఓహ్!
ఇప్పుడు అరటి పూలు ఉంటాయి కదా, లోపల ఇంతంత పూలు ఇంతంత ఉంటాయి, ఇవి దానిపైన ఓ దొప్ప ఉంటుంది ఎర్రగా, మెరూన్ కలర్, దాంతో చేస్తారు.
అవునవును. ఉంటుంది. ఉంటుంది. హ్మ్. హ్మ్. ఉంటుంది. అవును. హ్మ్. హ్మ్.
ఏదైనా ఆర్గానిక్,
హ్మ్. హ్మ్.
అది గడ్డగా ఉంటుంది.
ఈ అరటి పువ్వు దుప్పతో కూరలు కూడా చేస్తూ ఉంటారు కదమ్మా! వంట అరటి పూలతో చేస్తారు.
అరటి పువ్వు దొప్పతో చేయరమ్మా, అరటి పూలతో చేస్తారు. అరటి పూలతో చేస్తారు, అరటి దూటతో చేస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆరోగ్యానికి చాలా మంచిది అరటి పువ్వు.
ఓకే.
ఆరోగ్యానికి మంచిదంటారు కానీ పర్టికులర్గా ఇదని చెప్పలేం, కానీ అరటి దూట అయితే చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
కిడ్నీ స్టోన్స్ టపా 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 పోతాయి.
ఓకే. సో, చాలా మంచిది.
బెస్ట్ అరటి దూట తెచ్చి సన్నగా తరగడమే చాలా కష్టం.
హ్మ్. తరిగా అవును.
దాన్ని వీలైతే పచ్చిదే ఇంత తినగలిగితే, లేదంటే అంటే దాన్ని పెరుగులో వేసుకుని తిరగమాత పెట్టుకుంటారు.
హ్మ్. ఆ పచ్చిది వగరుగా ఉంటుంది కొంచెం. <chuckles>
అంటే దాన్ని ఉడకబెట్టకుండా.
ఓకే. ఆహాహా!
కూర అయితే ఉడకబెట్టి చేస్తాము, కానీ కాకుండా పెరుగు పచ్చడిగాను,
అవునవును. కూర ఐడియా ఉంది కానీ, మీరన్న పెరుగు పచ్చడి.
పెరుగు పచ్చడి చాలా బాగుంది జస్ట్.
ఓకే. హ్మ్. హ్మ్.
అయితే ఇలా ఆరోగ్య దృష్టి కాకపోతే ఏం చేస్తారంటే తిరగమూత వేసినప్పుడు ఆ తిరగమూతలో ఒక్కసారి అరటి దూటను కూడా ఒక నిమిషం వేడెక్కనిస్తారు అంతే, అంతకన్నా ఎక్కువ కాదు.
హ్మ్. వేడెక్కనిస్తారు. హ్మ్. హ్మ్.
ఉడకబెట్టాల్సిన పని లేదు. ఉడకబెట్టేది దాంట్లో దీనికి కూరకి చేస్తే.
హ్మ్. అవును.
కానీ ఈ కిడ్నీ స్టోన్స్ పోవాలంటే ఉడకబెట్టి అందులో తీయకూడదు కదా, అందులో ఉన్న రసం పోకూడదు.
హ్మ్.
కనుక యాజ్ it ఈస్గా తీసుకుంటే వారం రోజులే ఎంతో తీసుకుంటే కిడ్నీ స్టోన్స్ కరిగిపోతాయి.
అబ్బా! అంత శక్తి ఉంది అందులో.
వారమో పదో ఎంతో ఉంది లెక్క అంత చేత దాన్ని వేరు.
హ్మ్.
అలాగే అరటి పువ్వు కూడా ఆరోగ్యం.
హ్మ్.
ఆ అరటి దొప్ప ఉందే, ఆ దొప్పతో కూడా తయారు చేస్తారు ఈ చాదుని.
హ్మ్.
ఇది ఎవరు పెట్టుకోవచ్చు అని కదా అన్నారు, చిన్నపిల్లలకి పెడతారు.
అవును.
తర్వాత మధ్వులు నల్లబొట్టు పెడతారు చూడండి. మధ్వుల్లో ఒక శాఖ వాళ్ళు నల్లబొట్టు పెట్టుకుంటారు. వాళ్ళు పెట్టుకునేది కూడా ఈ చాదే, అంతేగాని కాటిక లేకపోతే మసి నీళ్లల్లో కలిపి తయారు చేసినటువంటి, జిగురులో కలిపి తయారు చేసినటువంటి నల్ల తిలకం కాదు వాళ్ళు పెట్టుకునేది.
ఓకే.
ఇలా చేత్తో అరగదీసి ఏ రోజుకు ఆ రోజు తాజాగా ఒక చుక్క నీళ్ళు వేసి ఇట్లా అరగదీసి వచ్చిన దాన్ని వేలుతో ఇట్లా తీసి చక్కగా చుక్కలాగా ఇట్లా పెట్టుకుంటారు అనమాట.
బాగుంటుంది కూడా.
చాలా బాగుంది.
అయితే ఈ కాటుక గురించి కూడా చెప్పండి అమ్మా. కాటుక మరి దేంతో తయారు చేస్తారు? అదే
కాటుక చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న పుట్టబోతున్నారు అంటే అంతకు ముందు ఉంటుంది కాటుక, పూర్వం అందరు రెగ్యులర్ గా పెట్టుకునేవాళ్ళు కదా.
అవును.
దాంట్లో <laughs> అంటే
కాజల్ పెట్టుకుంటున్నారు. <laughs> ఇప్పుడు మేము పెట్టుకుంది కూడా కాజలే కదమ్మా, కాస్ట్యూమ్.
తెలుగు వాళ్ళు ఉత్తర దేశీయులు అయ్యారనమాట.
<laughs>
ఒక మంచి కంచు కానీ ఇత్తడి కానీ పళ్ళెం తీసి దాన్ని బాగా చక్కగా తోమి, ఏ కిలుము
ఇత్తడిది కానీ కంచు కానీ
దానికి కిలుము అది ఏమీ లేకుండా శుభ్రంగా తోమాలి.
ఓకే.
తోమేసి అది అటు పక్కన పెట్టుకుని బోర్లించి ఒక వీలైతే పెద్ద అదేమిటి ప్రమిదంటారు, మూకుడు కానీ ఇంట్లో ఉన్న ఏదైనా పెద్ద పళ్ళెంలో పర్వాలా మేము తర్వాత నెమ్మదిగా తోముకుంటాంలే మసిపెట్టినా పర్వాలేదు అనుకునేటటువంటి ఒక అరివాణం లాంటిది తీసుకుంటారు, పెద్దది వెడల్పుగా కొంచెం లోతు పళ్ళెం అనుకోండి.
ప్రమిద.
అటువంటి దాంట్లో మంచి ఒత్తి వేసి ఆముదం వేసి దాన్ని వెలిగిస్తారు. ఆ వెలిగించి బోర్లించారు, దాని మీద పళ్ళెం పెడతారు.
సో ఇది దాని మీద బాల్ ఇస్తారు కదా. ఆహా.
దాని మీద అంటే అటు ఇటు రాళ్ళు పెట్టి, రాళ్ళు ఏవో ఒకటి ఇది పొయ్యిలాగా పెట్టి దాని మీద ఈ పళ్ళెం పెట్టి పళ్ళెంలో నీళ్లు పోస్తారు. అంటే పళ్ళెం కాలిపోకూడదు. పళ్ళెం ఇప్పుడు కాలిందనుకో, కాలితే ఏమవుతే ఎర్రబడుతుంది, ఎర్రబడి రియాక్షన్స్ వచ్చే ప్రమాదం ఉండొచ్చు.
ఓకే.
అందుకని పైన చక్కగా నీళ్లు పోస్తారు.
ఓకే.
పైగా ఇంకా ఈ పళ్ళానికి కూడా చాలా తేలికగా ఒక్క చుక్క ఆముదం తీసుకుని పరుస్తారు అట్లా
రైట్.
ఫైన్గా. దానికి ఈ ఆముదంతో ఎప్పుడైతే కింద దీపం వెలిగించారో ఒత్తి వేసి, లావుపాటి ఒత్తి వేసి చక్కగా కింద మసి తయారవుతుంది.
వెలిగిస్. సో ఆ మసే కాటుక అనమాట.
ఆ మసిని తీసి చాలా జాగ్రత్తగా పూర్వకాలం ఎలా తీయాలి, ఏది లోహం వస్తువులతో తీయకూడదు, ఆల్రెడీ ఇత్తడిది అది, అందుకని తాటాకు తెచ్చేవాళ్ళు, అందరికి అందుబాటులో ఉండేవి గనక ఆ రోజుల్లో.
అవును.
ఆ తాటాకుతో నెమ్మదిగా దీని మీదంతా ఇంకొక పళ్ళెంలోకి తీసేవాళ్ళు.
రైట్.
ఆ పళ్ళెంలోకి తీస్తే మంచి
ఇంచుమించుగా ఇప్పుడు ఇంత తయారు చేసింది మనకి 6 నెలల దాకా సరిపోద్ది కదమ్మా. కాటుకంటే ఎంత పెడతాం? కాస్త పెడతాం కదా.
6 నెలలు ఏంటమ్మా, మేము ఎంత ఎంత తయారు చేసామో దాన్ని బట్టి ఏళ్ల తరబడి. మా పెద్దమ్మాయి చిన్నప్పుడు ఉంటుంది, మా పెద్దమ్మాయి చిన్నప్పుడు చేసింది ఇప్పటిదాకా ఉంది నా దగ్గర కొంత.
ఉంచొచ్చా అలా ఏళ్ల తరబడి? ఓకే.
బా!
దాన్ని ఏం చేస్తారంటే ఒక చుక్క ఆముదం వేసి దాంట్లో బాగా నూరుతారు.
ఆ! ఆ! ఓహ్!
చిన్న ఇవి ఉంటాయి, కల్వాలు లాంటివి ఉంటాయి కదమ్మా పూర్వం ఉండేవి ఇళ్లలో నున్ననివి.
హ్మ్. హ్మ్.
అటువంటి దాంతో నూరి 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 అది ముద్ద అయ్యేదాకా చేస్తారు.
అంటే ఇప్పుడు మనకి పౌడర్‌గా ఉన్నది ముద్దవ్వాలి.
ముద్దవ్వాలి. ఒక్క చుక్క ఆముదం
ఓకే. ఓకే.
వేసి బాగా ముద్ద అయ్యేట్టుగా చేస్తారు. ఆ సమయంలోనే ఒక చుక్క ఇంత పలుకు పచ్చకర్పూరం వేస్తారు అందులో.
స్మెల్ బావుంటుంది. హ్మ్.
స్మెల్ బాగుండడం కాదు, కళ్ళకి ఎంత చల్లగా కలుగుతుందో తెలుసా?
ఓకే.
దాంతో పెట్టుకోగానే చల్లగా అనిపించి నీళ్ళ కాదు, నీళ్ళు వచ్చేస్తాయి.
అంటే కర్పూరం అసలు స్మెల్ చాలా బావుంటుంది.
మామూలు కర్పూరం కాదు, మన హారతి కర్పూరం కాదు, పచ్చ కర్పూరం.
అవును. హ్మ్. పచ్చ కర్పూరం. తినే దాంట్లో వేస్తాం కదా!
అది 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 ఫ్లేక్స్ ఫ్లేక్స్గా ఉంటుంది.
స్వీట్స్‌లో వేస్తాం. హ్మ్. హ్మ్. అవును.
అది వేసి బాగా కల్వంలో కానీ దీంట్లో కానీ ఏమీ లేకపోతే ఈ పళ్ళెం మీదే మూత మీద ఇంకో దాంతో కానీ అలా గరిట గ్లాస్ తీసుకుని గ్లాస్తో ఆ పళ్ళెం మీద దీన్ని పెట్టి ఓహో మర్దన ఉండగా తిప్పి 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 తాగితే కార్బన్ అయనైజ్ అవుతుంది. అయనైజ్డ్ కార్బన్ అంటారు దాన్ని.
ఓకే.
It's a క్లెన్జింగ్కి కార్బన్ చాలా ప్రసిద్ధి.
అవును.
నీళ్లు కూడా క్లీన్ చేయాలంటే కార్బనే కదా వేస్తాం.
హ్మ్. హ్మ్.
అయనైజ్డ్ కార్బన్ కళ్ళని క్లీన్ చేస్తుంది, లోపల ఏమీ లేకుండా.
రైట్. సో
దానికి లూబ్రికేషన్ ఇవ్వడానికి ఆముదం.
హ్మ్.
ఈ పిల్లలకు పెట్టేటప్పుడు మాత్రం ఆముదం కన్నా కూడా ఒక్క వెల్లుల్లిపాయని దంచి 2-3 గర్భాలు దంచి ఆ దంచినటువంటి వెల్లుల్లిపాయలతో ఈ పళ్ళన్ని రాస్తారు,
ఓకే.
అంతే. అంటే ఆ వెల్లుల్లి వాసన దానికి అంటుతుంది, కొద్ది రసం, ఎక్కువ కాదు, మళ్ళీ అతుక్కోకూడదు పలుకు కూడా, ఆ వెల్లుల్లి రసం మాత్రమే ఉండాలి.
హ్మ్. హ్మ్. రైట్.
దాంతో చేసినటువంటి కాటుక పెట్టుకున్నట్టయితే ఈ దుర్మాంసాలు లాంటివన్నీ పోతాయి.
అంతే కదా! సో, చాలా అంటే చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇది. ఎలా తయారు చేసుకోవాలి ఆల్రెడీ మాకు తెలుసు, మేము చాలా వీడియోస్ చూసాం. ఇలాంటి కామెంట్స్ కాదు, ఖచ్చితంగా ప్రాసెస్ ఈ విధంగా చేసుకోవాలి, ఇది మాత్రమే పద్ధతి అని చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నేను కాటుక తయారు చేయటం ఇంట్లో మా అమ్మ చేయటం చూశాను, అది ఇంకో పద్ధతిలో చూశాను. ఇప్పుడు అమ్మ చెప్తుంటే అబ్బా ఇలా చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా అనిపిస్తుంది. చిన్నపిల్లలకి చాలా వరకు ఇలాంటి కాటుకలు ఇంట్లో చేసే మనకి ఇంట్లో దొరికే పదార్థాలతో ఎటువంటి కెమికల్స్ లేకుండా చక్కగా చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం రెండూ వస్తాయి. ఇలా నల్లబొట్టు ఏ విధంగా తయారు చేసుకోవాలో, అలాగే కాటుక ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. అందరూ ఫాలో అవ్వండి తప్పకుండా. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.